అవును తాతయ్య, ఆ ఫోటోలు బయటకు వస్తే ఈ సమాజం కూడా నన్ను అలాగే చూసేది కదా. అప్పుడు కూడా నేను ఇలాగే ఏడుస్తూ కూర్చుంటే మీరు నమ్మిందే నిజమైపోతుంది, కానీ అబద్ధం అవ్వదు కదా అని ఐశ్వర్య అనగానే తను ఎంత మూర్ఖంగా బిహేవ్ చేశాడో అప్పుడు బాగా అర్థమైంది పెద్ద ఆయనకి. సారీ తల్లి మనస్ఫూర్తిగా అనుకున్నాడు. ఇంతలో ఐషు అని గంభీరంగా వినిపించిన వాయిస్కి భయంతో లేచి నిల్చుంది ఐషు. ఐషు, ఇంత మంచితనం ఒంటికి మంచిది కాదు, better to stay away of him అని కోపంగా అన్నాడు ఆకాష్. నువ్వేనా? అంత సీరియస్ వాయిస్తో పిలిచేసరికి చీకట్లో షాడో పోల్చుకోలేకపోయి భయపడ్డాను అంటూ కూర్చుంది ఐశ్వర్య. ఐషు, నేనేం చెప్తున్నా నువ్వేం మాట్లాడుతున్నావు అని చిన్నగా కసురుకున్నాడు ఆకాష్. ఆకాష్, తాతయ్య మీద నాకింత తొందరగా కోపం తగ్గింది అంటే రీజన్ నువ్వే. ప్లీజ్ నాకోసం నువ్వు తాతయ్య మీద కోపం పెంచుకోకు అని రిక్వెస్టింగ్గా అడిగింది ఐశ్వర్య. చూడండి, ఐషు మిమ్మల్ని ఎక్స్క్యూజ్ చేసుండొచ్చు, ఎందుకంటే తను మీ బ్లడ్ కాబట్టి. బట్ నిజ నిజాలు తెలుసుకోకుండా నా వైఫ్ని అవమానించిన మీరంటే నాకెప్పటికీ అసహ్యమే. నాకు నచ్చని వాళ్ళు నా వైఫ్తో మాట్లాడడం నాకు ఇష్టం లేదు అంటూ ఐశ్వర్య చేపట్టుకుని అక్కడి నుండి లాక్కెళ్ళిపోయాడు ఆకాష్. ఐశ్వర్యని అంతలా ప్రేమిస్తున్నాడా అని ఫస్ట్ టైం ఆకాష్ గురించి పాజిటివ్గా థింక్ చేశాడు శేషగిరి నాయుడు. విసురుగా వాళ్ళ గదిలోకి లాక్కెళ్లాడు ఆకాష్. ఆకాష్, ఏంటి నువ్వు? తాతయ్య ఫీల్ అవుతారు అని చిరుకోపంతో విసుక్కుంది ఐశ్వర్య. ఎనఫ్ ఐషు, నువ్వేంటో వాళ్ళకి ప్రూవ్ చేయమన్నానే కానీ వాళ్లతో మాట్లాడమని చెప్పానా అని అరిచాడు ఆకాష్. అతని కళ్ళ ముందు ఐశ్వర్య ఏడుస్తున్న రూపం కనిపిస్తుంటే ఐశ్వర్య పెద్ద ఆయనతో అంత క్లోజ్గా ఉండడం సహించలేకపోతున్నాడు ఆకాష్. ఆకాష్, ఇప్పటి వరకు ఎవరి దగ్గర తలవంచని మనిషి నా ఎదురుకొచ్చి నన్ను క్షమించు అని అడిగితే ఎలా కాదనగలను అని బుజ్జగింపుగా అంది ఐశ్వర్య. ఐశ్వర్య భావం అర్థమవడంతో సరేలే, నిజమే నువ్వన్నది కూడా, సారీ అని ముద్దుగా చెప్పాడు ఆకాష్. అతను అలా చెప్పిన తీరు చూసి ఐశ్వర్యకి ముచ్చటేసింది. చిచ్చో బుజ్జులు, ఎంత క్యూట్గా ఉన్నావో అని క్యూట్గా ఆకాష్ బుగ్గులు లాగేస్తూ ఉంది ఐశ్వర్య. చాలా డేస్ తర్వాత ఐశ్వర్య ఫేస్లో స్మైల్ చూసి రెప్ప వేయడం మర్చిపోయాడు ఆకాష్. తన చేతులు వెనక్కి లాగేసుకుని, అంటే అది చాలా క్యూట్గా అనిపించావు సో అని నసుగుతున్న ఐశ్వర్య చీక్పై కిస్ చేసి పరారైపోయాడు ఆకాష్. చెంపను తడుముకుంటూ అతని పెదవుల స్పర్శ ఆమెని వీడిపోనని మారం చేస్తుండడంతో సిగ్గుల మొగ్గవుతూ బెడ్ మీద వాలిపోయింది ఐశ్వర్య.
మార్నింగ్ ఆకాష్ ఐశ్వర్య లేచి రెడీ అయ్యి కిందకొచ్చేసరికి పవన్ హాల్లో వెయిట్ చేస్తున్నాడు. పవన్ని చూస్తేనే అప్పటి వరకు ఐశ్వర్యతో నవ్వుతూ మాట్లాడుతున్న ఆకాష్ ఫేస్ సీరియస్గా మారిపోయింది. ఆకాష్ సడన్ గా ఎందుకు సైలెంట్ అయ్యాడో తెలియక అతని చూపులు ఎటున్నాయో గమనించిన ఐశ్వర్యకి హాల్లో కూర్చున్న పవన్ కనిపించాడు. పవన్ని చూస్తూనే చిరాగ్గా ముఖం పక్కకి తిప్పేసింది. నేరుగా వెళ్లి సోఫాలో కూర్చున్న పెద్దాయన పక్కన కూర్చుని గుడ్ మార్నింగ్ తాతయ్య అంటూ గారాలు పోయింది ఐశ్వర్య. గుడ్ మార్నింగ్ బంగారు తల్లి అంటూ ఐశ్వర్య నుదుటిన ముద్దు పెట్టాడు శేషగిరినాయుడు. అప్పుడే హాల్లోకి వస్తున్న చంద్రకాంత్ అది చూసి, నాన్న ఐషు ఏ తప్పు చేయలేదని నమ్ముతున్నారా? ఆయన ఇంత త్వరగా నాన్నకి జ్ఞానోదయం ఎలా అయింది అనుకుంటూ అక్కడే ఆగిపోయాడు. ఓరగా తండ్రి ఫీలింగ్స్ ని అబ్జర్వ్ చేస్తూనే ఉంది ఐశ్వర్య. ఐషు, ఏదో ఆవేశంలో నోరు జారాను, కానీ ఈ రోజు నుండి నీకు నో రిస్ట్రిక్షన్స్ తల్లి అని నవ్వుతూ దగ్గరికి తీసుకున్నాడు శేషగిరినాయుడు. ఆయన ఏం చెప్పాడో అర్థం కాకపోవడంతో, ఏమంటున్నారు తాతయ్య మీరు అని అయోమయంగా అడిగింది ఐశ్వర్య. అదే ఐషు, నువ్వు ఎప్పట్లాగే ఆఫీస్కి వెళ్ళొచ్చు. ఇకపై నీకు అస్సలు అడ్డు చెప్పను. నా మూర్ఖత్వంతో నిన్ను మళ్ళీ బాధ పెట్టాలనుకోవట్లేదు ఐషు అని బాధగా చెప్పాడు పెద్దాయన. అంతసేపు దూరంగా ఉన్న ఆకాష్, ఐషు ఎక్కడికి వెళ్ళట్లేదు, నా భార్యను పోషించుకునే స్తోమత నాకుంది అని సీరియస్గా అన్నాడు. ఇండైరెక్ట్గా ఆకాష్ని మాట్లాడొద్దని అన్నట్లుగా సైగ చేసి, నేను నా మనవరాలికి చెప్పాను అని అన్నాడు శేషగిరినాయుడు. మీకు ఆల్రెడీ చెప్పాను, ఐషు నా భార్య. తను చేసే ప్రతి పని భర్త అయిన నాతో ముడిపడి ఉంటుంది. సో ఇప్పటి నుండి ఐషు నా మాటే వింటుంది అని అన్నాడు ఆకాష్. అది కాదు ఆకాష్, ఆఫీస్లో ఐషు అవసరం చాలా ఉంది. మిత్ర కంపెనీస్ ప్రాజెక్ట్ ఐషు వస్తే తప్ప ముందుకు కదలదు అని లోపలున్న కోపం బయటపడకుండా అన్నాడు పవన్. ఓ అది సంగతి. ఆఫీస్లో నా వైఫ్ అవసరం ఉంది కాబట్టి ఆమెని మీరేదో ఉద్ధరిస్తున్నట్టుగా బిల్డప్ ఇచ్చి తనతో సంధి కుదుర్చుకున్నారన్నమాట అని ఆవేశంగా కళ్ళు పెద్దగా చేస్తూ అన్నాడు ఆకాష్. అతని మాటల్లో ధ్వనిస్తున్న వెటకారం అక్కడున్న అందరికీ అర్థమైంది. పెద్దాయన్ని చుట్టుకున్న ఐశ్వర్య చేతిలో అతన్ని వదిలి దూరం జరిగాయి. ఆకాష్, ఐషుని అపార్థం చేసుకున్నా అని తెలుసుకున్న తర్వాతే తనని క్షమించమని అడిగాను. నాకు నేనుగా ఫస్ట్ టైం ఒకరికి సారీ చెప్పాను అంటే అది ఐషుకి మాత్రమే అని అహంకారం నిండిన గొంతుతో అన్నాడు పెద్దాయన. తాతయ్య పెద్దరికాన్ని హేళన చేస్తున్నావు ఆకాష్ అని ఆవేశంగా అన్నాడు పవన్. ఆకాష్ అంటే భయం ఉన్నా అది అందరి ముందు తెలియాలి అనుకోవట్లేదు పవన్. అందుకే ఆచితూచి మాట్లాడాలి అని స్ట్రాంగ్గా ఫిక్స్ అయ్యొచ్చాడు. పెద్దరికం వయసులో కాదు, చేతల్లో మాటల్లో కనిపించాలి అని వెటకారంగా అన్నాడు ఆకాష్. తండ్రిని అలా అనడం నచ్చని చంద్రకాంత్ ఆకాష్ అని గద్దించాడు. ఆ అరుపుని అస్సలు కేర్ చేయలేదు ఆకాష్.
ఆకాష్ ప్లీజ్, మన మధ్యలో ఏమున్నా ఇక్కడితో వదిలేద్దాం. ఆఫీస్ ఇష్యూస్ వస్తే అది మాకే కాదు అందరికీ నష్టమే అని కొంచెం తగ్గి అన్నాడు పవన్. అయితే ఐషు కాళ్ళు పట్టుకుని క్షమించమని అడుగు, అప్పుడు చూద్దాం అని రెక్లెస్ గా సోఫాలో కూర్చుని లెగ్స్ క్రాస్ చేసుకుంటూ అన్నాడు ఆకాష్. అది ఏమాత్రం నచ్చని పెద్ద ఆయన ఆకాష్ అని అరిచాడు. ఏం మనవడిని ఒక్క అడుగు తగ్గమని అన్నందుకే మీకు కోపం వచ్చిందా? మరి ఆ రోజు ఐషుని ఎన్ని మాటలన్నారు, నీ చిన్న కొడుకు మనవడు అని గంభీరంగా అన్నాడు ఆకాష్. సైలెంట్గా ఉన్న ఆ హాల్లో ఆకాష్ వాయిస్ రీసౌండ్ వచ్చింది. ఐషు, నువ్వేంటి ఇంత సైలెంట్గా ఉన్నావు? వాడేం మాట్లాడుతున్నా అలా మూగ మొద్దులా ఉన్నావేంటి అంటూ అక్కడికి వస్తూ అంది పద్మావతి. అక్కడ జరుగుతున్న విషయం అర్థమైన ఐశ్వర్యకి కోపంతో పిడికిలి బిగుసుకుంది. క్షణానికోసారి రంగులు మార్చి ఊసర వల్లే నయం, అది తన ప్రాణాలు కాపాడుకోవడం కోసం కలర్స్ చేంజ్ చేస్తుంది. బట్ మీరు ఛ అని అసహ్యంగా అంటూ సోఫాల నుండి లేచి బయటకు వెళ్తూ, ఆకాష్ నేను కారులో వెయిట్ చేస్తుంటాను, త్వరగా రా అనేసి వెళ్ళిపోయింది ఐశ్వర్య. ఐషు కొంచెం ఎమోషనల్ తాతగారు, అందుకే కొంచెం లేటుగా గుర్తించింది మీరు ఊసర వెల్లలు అని. వెటకారంగా అంటూ చంద్రకాంత్ వైపు తిరిగి, ఎవరికోసం మీ ప్రేమను హైడ్ చేస్తున్నారో నాకు తెలియదు సార్, బట్ I'm sure మీ మౌనానికి వాళ్ళు అర్హులు కారు అనేసి వెళ్ళిపోయాడు ఆకాష్. పెద్ద ఆయన పిడికిలి బిగించి సోఫా ఎడ్జ్ని బలంగా కొడుతూ ఎలాగైనా వీడి నోరు మూయించాలి అని అనుకున్నాడు. ఆకాష్ కార్ డోర్ ఓపెన్ చేసి డ్రైవింగ్ సీట్లో కూర్చోగానే అతని ఒళ్ళోకి జంప్ చేసింది ఐశ్వర్య. ఐశ్వర్యని జాగ్రత్తగా హోల్డ్ చేస్తూ, హే ఐషు, what happen అని అడిగాడు. తాతయ్య నుండి అలాంటిది ఎక్స్పెక్ట్ చేయలేదు ఆకాష్, నువ్వే కరెక్ట్ అని ఏడుస్తూ అంది ఐశ్వర్య. పిచ్చిపిల్ల, ఇంత చిన్న విషయానికి ఏడుస్తారా? ఐషు గుడ్ గర్ల్ కదా అంటూ వెన్ను నిమురుతూ చెప్పాడు ఆకాష్. ఐశ్వర్య మెల్లగా సెట్ అయ్యి తనెక్కడుందో చూసుకుని బిడియంతో కళ్ళు వాల్చేసి దూరం జరగాలని చూసింది.
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.